హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి. టుడే స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో చికెన్ వండుతున్నాను. సో చికెన్ వండేటప్పుడు నాకు ఎందుకో తీయాలనిపించింది, నా style లో చికెన్ ఎలా చేస్తానో చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. సో మా ఆయన తేగానే ఫస్ట్ దాన్ని వాష్ చేశాను. సో సాల్ట్ అంటే దొడ్డు ఉప్పు ఉంటుందిగా అది వేసి అండ్ లెమన్ వేసి కడిగేసాను. కడిగేసాక ఇంకా ఫైనల్గా అది మిక్స్ చేయడానికి లెమన్ వేసాను, హాఫ్ లెమన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కారం సరిపడా, చాలామంది స్పైసీగా తింటారు, సో మేము నార్మల్గా తింటాం, సో నార్మల్గా వేసేసాను. తర్వాత వచ్చేసి సా అది అంటే పసుపు వేసేసి నేను మసాలా కూడా వేస్తాను, మసాలా అండ్ చిల్లీ కూడా వేస్తాను. యాక్చువల్గా పుదీనా కూడా వేస్తాను, బట్ పుదీనా అప్పుడు వేయలేదు. సో పుదీనా, చిల్లీ, తర్వాత పసుపు, ఎవరెస్ట్ మసాలా అంటే ధనియాల పొడి ఉంటే కూడా అది వేసుకోవచ్చు. నేను ఎవరెస్ట్ వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపేశాక నేను ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ సెకండ్స్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను దాన్ని నేను. సో అది పెట్టేశాక నేను ఒక ప్యాన్ స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేశాను. సో ప్యాన్ పెట్టేశాను, వేడైపోయింది. సో ఆయిల్ పోసేస్తున్నాను, ఇందాక తీసి పెట్టాను. సో అదే ఆయిల్ కొంచెం పోస్తున్నాను. మా ఆయన ఎక్కువ ఆయిల్ అంటే ఎక్కువ ఆయిల్ కనిపిస్తుంది అని అంటారు, సో అందుకే కొంచెం ఆయిల్ పోసాను. సో నేను ఆల్రెడీ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆనియన్స్, మిర్చి, పుదీనా అండ్ రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, ఫ్లవరు, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కట్ చేసుకొని వేసి ఫస్ట్ మిర్చి అండ్ బగారాకు అవన్నీ వేసి కొంచెం ఒక టూ మినిట్స్ వేయించేసాను. వేయించేసాక తర్వాత నేను ఆనియన్స్ వేసానండి. సో ఆనియన్ వేసి మిక్స్ చేస్తున్నాను. నేను ఆనియన్స్ అయితే at least ten to fifteen minutes మాత్రం అంటే మీడియం స్టవ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దాన్ని వేయిస్తాను అన్నమాట. కొంచెం ఆ ఫ్లేవర్ వచ్చేదాకా, మనకంటూ ఫ్లేవర్ వస్తుంది కదా, సిమ్లో ఇట్లా పెట్టి మీడియంలో పెట్టి ఫ్లేవర్ వచ్చేదాకా వేయిస్తాను. ఒక త్రీ ఫోర్ టైమ్స్ తీసి అంటే వేయించుకో వేగాయా లేదా చూస్తాను అన్నమాట. అందులో మూత పెట్టేశాను. సో మూత పెట్టేసి తీసి మళ్ళీ ఎలా వేగాయని చూస్తాను. ఇంకా బ్రౌన్గా రావాలని కొంచెం ఇంకొంచెం బ్రౌన్గా రావాలని సో మళ్ళీ ఇలా కలిపేసి పెట్టేస్తాను అన్నమాట. ఇన్ ఈ టైంలో నేను ఆల్మోస్ట్ ఈ ఈ అంటే ఇప్పుడు ఆయిల్లో అన్నీ వేయించుకునేటప్పుడు కూడా నేను నార్మల్గా ధనియాల పొడి అండ్ మెంతి పొడి వేస్తాను అన్నమాట. చాలా బాగుంటుంది నార్మల్గా, అంటే టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుందన్నమాట. సో నార్మల్గా అందరు ఏంటంటే కర్డ్ వేస్తారు, కర్డ్ వేయకుండా కూడా చేస్తారు. బట్ నేనంటే కర్డ్ వేయకుండా సూప్ అంటే సూప్ ఎలా వస్తుందో ఆటోమేటిక్గా ఆ style లో చేద్దామని చేస్తున్నాను. సో మళ్ళీ ఆల్రెడీ ఓపెన్ చేసి చూసాను, పర్లేదు వేగాయి, కొంచెం వేగాయి. మళ్ళీ ఒకసారి వేగిస్తామని తీరులో పెట్టేస్తున్నాను అన్నమాట. సో ఫైనల్గా నేను ఎంత అంతే వేయించుకోవాలనుకున్నాను అంత అయితే బ్రౌన్గా అయ్యాయని అనిపించేసింది. సో యాజ్ యూజువల్ ఏం చేస్తాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేద్దాం అనమాట. చూడండి మీకు అలా అనిపిస్తుందిగా. సో నాకు ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. మీకు కొంచెం ఆయిల్లో వేయించినప్పుడు ఆ ఫ్లేవర్ వస్తుంది. సో సో అది మనం టర్మరిక్ పౌడర్ను అంటే వెల్లుల్లి పేస్ట్ వేసేసాను నేను. పేస్ట్ వేసేసి అంతా కలిపి పెడుతున్నాను. ఏముంది, ఫ్రిడ్జ్లోకి వెళ్ళి మన చికెన్ తీసి వేయాలన్నమాట. మనం ఏంటంటే అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టినాక తీసినాక మీకు కనిపిస్తుంది అది ముక్కకు అనేది, అది మనం అంటే మిక్స్ చేసిన అంత పేస్ట్ అనేది కలిసిపోతుంది దానికి. సో నేను ఆల్రెడీ వేయడానికి చూపిస్తున్నాను మీకు ఆల్రెడీ. సో ఇప్పుడు ఇక వేస్తామని తీసేసాను. చూడండి మీకు కనిపిస్తుంది అంత డ్రై డ్రైగా అయిపోతుంది. సో దాన్ని నేను వేసేస్తున్నాను. వేసేసి చూడండి ఎంత బాగా అంత వచ్చేసింది చూసారా, దానికి ఏం లేదు. సో వేసి ఆల్రెడీగా నార్మల్గా మిక్స్ చేసుకుంటా మిక్స్ చేసేస్తున్నాను అన్నమాట. నేను మిక్స్ చేయడానికి రెడీ పోయే స్పూన్ తీసేసాను. చూడండి మిక్స్ చేస్తున్నాను. మంచిగా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. సో నేనైతే పర్ఫెక్ట్గా మిక్స్ చేశానని పెట్టేశాను. దానిపైన ప్యాన్ పెట్టేసి చూపిస్తున్నాను చూడండి, అంతా ప్యాన్ పెట్టేశాను. పెట్టాక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ అయినాక దాన్ని తీసాను. చూడండి మీకు ఆడ సూప్ కనిపిస్తుంది. నార్మల్ చికెన్లో మనము అంటే కర్డ్ వేయకుండా కొంచెం చూపు వస్తు సూప్ వస్తుంది, బట్ లెమన్ వేసినా వస్తుంది, కర్డ్ పోస్తే ఇంకా ఎక్కువ వస్తుంది. సో నేనేం చేశానంటే కొంచెం వాటర్ తీసుకొని అందులో పోసేస్తున్నాను అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక కొంచెం వాటర్ తీసేసుకొని పోస్తున్నా, చాలా కాదు సూప్ రావడానికి కొంచెమే, బట్ బాగా సూప్ కాదు. పోసేస్తున్నాను ఆల్రెడీ కడిగి పోసేసాను. పోసేసాక మళ్ళీ ఒకసారి పెట్టేస్తాను అనమాట. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే, అంటే చికెన్ అనేది మనం ఎంత దాన్ని ఉడికిస్తే అంత టేస్ట్ బాగా వస్తుందని నా ఫీలింగ్. అంత త్వరగా అయిపోతుంది. కానీ త్వరగా అయిపోవడం కంటే మనం దాన్ని ఎక్కువ ఎక్కువసేపు అనేది స్టవ్ మీద పెట్టి దాన్ని ఉడికిస్తే ఇంకా చాలా బాగా వస్తుంది. అంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందని నా ఒపీనియన్. సో నేనైతే అలా చేస్తాను మినిమమ్. సో ఇదంతా ఒక పక్కనైతే ఇప్పుడు మనం సూప్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఆ వాటర్ పోయగానే సూప్ అనేది కొంచెం లిక్విడ్ ఎక్కువ లిక్విడ్గా వచ్చేస్తుంది. అలా రాకుండా నాకు మా అత్తమ్మ అంటే నేను నాకు పెళ్ళైనాక మా అత్తమ్మ చెప్పిందన్నమాట, ఈ పొడిలు ఆ పొడిలు వేయడం కంటే ఎలా వే అంటే ఏది వేస్తే సూప్ గట్టిగా వస్తుందని. సో నేను ఆల్రెడీ కొత్తిమీర కూడా మిడిల్లోనే వేసేస్తాను అనమాట. నాకు కొంచెం ఫ్లేవర్ రావాలి, తర్వాత అయ్యాక మళ్ళీ గార్నిషింగ్కి కొంచెం వేస్తాను. బట్ ముందు ఏంటంటే కొంచెం ఫ్లేవర్ రావాలి అని నేను వేస్తాను. చెప్పాను కదండి ముందే ఇది నా స్టైల్లో అని. కమెంట్ పెట్టేటప్పుడు చాలామంది పెడతారన్నమాట ఇలా అలా అని. సో ప్లీజ్ ఇది నా స్టైల్లో చికెన్ కాబట్టి నేను అలా చేస్తున్నాను. ఈ చికెన్కి నేను సూప్ అంటే కొంచెం అని చెప్పాను కదా చిక్కగా రావడానికి మా అత్తమ్మ ఏంటంటే వరిపిండి వరిపిండి అదే బియ్యపిండి పోసి అందులో ధనియాల పొడి గరం మసాలా వేసి మిక్స్ చేసి వాటర్ పోసి ఆ మిక్చర్ ఆ మిక్స్ చేసిన దాన్ని మనం సూప్లో పోసుకుంటే చాలా చిక్కగా వస్తుంది. అండ్ టేస్ట్ కూడా ఏమాత్రం మీకు అనిపించదు ఇది ఇలా ఉందని, అంత బాగుంటుంది. సేమ్ చికెన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు ట్రై చేశాను, ట్రై చేసి వీడియో చేద్దామని చాలాసార్లు అనుకున్నాను, బట్ ఇప్పటికీ నాకు కుదిరిందనమాట. చూడండి నేను మిక్స్ చేశాను. మిక్స్ చేసి గరం మసాలా ధనియాల పొడి ఏదన్నా మీరు ధనియాల పొడి అయినా మీరు మిక్స్ చేసుకోవచ్చు, గరం మసాలా అయినా మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ పోసి మొత్తం లిక్విడ్గా అంటే దానికి ఏం ఉండలు రాకుండా మంచిగా లిక్విడ్ ఫామ్లో అయ్యేటట్టు మొత్తం పోసేసుకోవాలన్నమాట. నేను లిక్విడ్గా అయ్యేటట్టు పోసేసుకున్నాను, చూసారా మీకు కనిపిస్తుంది. సో నేను ఏంటంటే ఇది పోసేసి అదే చూడండి మీకు చూపిస్తున్నాను. అందులో ఏం గడ్డలు గడ్డలు లేకుండా లిక్విడ్గా ఫామ్ అయ్యేటట్టు చూసుకొని మీరు అందులో వేసేయాలి. అది కూడా ఇప్పుడు చికెన్ అన్నది హాఫ్ అంటే హాఫ్ మొత్తం బాయిల్ అయ్యి మంచిగా ఉడికింది వచ్చేస్తుంది అన్న టైంలో మీరు వేసేసుకుంటే బాగుంటుంది. సో ఇలా వేసేసుకుంటూ చాలామంది నెయ్యి కూడా వేశాను, బట్ అది స్కిప్ అయిందండి, అది వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది. సో నెయ్యి కూడా వేసాను బిఫోరే. సో వేసి నేను కలిపాను. కలిపినాక టెన్ టెన్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఆపి మీరు చూడండి, ఓపెన్ చేసి మళ్ళీ చూడండి. మీకు బిఫోర్ సూప్ ఎలా ఉందో లిక్విడ్గా, ఆఫ్టర్ ఇది వేస ఇది పోసాక ఇంకా అంటే బాగు అంటే ఎంత చిక్కగా వస్తుందో మీకు అర్థమైపోతుంది అన్నమాట. డెఫినెట్గా చూసుకోండి, లిక్విడ్గా ఉందిగా చూడండి, లిక్విడ్గా ఉంది. ఒక టెన్ మినిట్స్ అయినాక మీరు డెఫినెట్గా చూసుకోండి. కొన్ని వాటర్ యాడ్ చేశాను. టెన్ మినిట్స్ అయినాక మీకు చూస్తే మీకు ఆ లిక్విడ్నెస్ చాలా తక్కువ వస్తుంది. చూడండి మీకు చూపిస్తున్నాను నేను, ఆ లిక్విడ్నెస్ అనేది చాలా తక్కువ వస్తుంది. సూప్ అనేది కొంచెం బాగా వస్తుంది, చిక్కగా తినడానికన్నా చాలా బాగుంటుంది టేస్ట్. డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇది నా స్టైల్లో చికెన్ వండడం ఇలా అండి. సో అయిపోయినట్టే ఆల్మోస్ట్ అయిపోయాక నేను పైన గార్నిషింగ్కి కొత్తిమీర వేస్తున్నాను చూడండి మళ్ళీ. సో అయిపోయిందండి. ఇది నా స్టైల్లో చికెన్ కర్రీ అండి విత్ సూప్ అన్నమాట. సో ఎలా ఉందో డెఫినెట్గా కామెంట్ చేయండి, like and subscribe. Thank you for watching. Bye.